గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. సంపూర్ణ శని దోషం కలిగి ఎటువంటి కోరికైనా తీరేటటువంటి అద్భుతమైన ఉపాయం ఏమిటి అన్నట్లయితే కనుక, అసలు ప్రస్తుత కాలంలో ఏ ఏ రాశుల వారు ఈ శనిగ్రహ దోషంతో, శనిగ్రహ పీడతోటి ఇబ్బంది పడుతున్నారు, లేదా అష్టమ శని, అర్ధాష్టమ శని లేదా ఏలినాటి శనిల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి రాశులు ఏమిటి, సునాయాసంగా వాటి నుంచి తప్పించుకునే మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాలు ఇప్పుడు మనం కూలంకుషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి తెలుసుకునే ముందర అసలు శని దోషం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు, సమస్యలు ఏమిటనే విషయం తెలుసుకున్నట్లయితే తద్వారా మనం ఎందుకు పరిహారాలు చేసుకోవాలో, ఎలా పరిహారాలు చేసుకోవాలో తెలుసుకోవచ్చు. సాధారణంగా గ్రహాలన్నింటిలోకెల్లా కొన్ని ముఖ్యమైన గ్రహాలు ఉంటాయి. అందులోనూ గురుడు ఒకటి, శుక్రుడు ఒకటి, రవి ఒకటి, శని ఒకటి చాలా ఎక్కువ ప్రభావాలు కలిగించేటటువంటి గ్రహాలు. అయితే అన్నిట్లోకెల్లా ఏ గ్రహం మిక్కిలి శుభ ఫలితాలని లేదా ఇబ్బందుల్ని కలగజేసేటటువంటిది అన్నట్లయితే కనుక అందరికీ తెలిసినటువంటి విషయమే శనైశ్వరుడు. అందుకనే సాధారణంగా శని మహర్దశ నడుస్తూ ఉన్నా, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నా కూడా జీవితాలని మలుపు తిప్పుతాడు. అయితే చాలా మంచి స్థాయికి తీసుకెళ్ళిపోతాడు, లేదా అధఃపాతాళంలోకి తొక్కేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ మహర్దశ వచ్చినా భయపడరు. కానీ శని మహర్దశ వచ్చింది అంటే కనుక, లేదా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చిందంటే కనుక తీవ్రంగా భయపడుతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు, జాగ్రత్తలు పడుతూ ఉంటారు, దెబ్బతింటూ ఉంటారు, లేదా మంచి స్థాయికి వెళుతూ ఉంటారు. అయితే దేనైనా మనం ఎలా వినియోగించుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అగ్గిపెట్టి ఉందండి, పొయ్యి వెలిగించవచ్చు, ఇల్లు అంటించవచ్చు కదా. కాకపోతే దానివల్ల మనం దానివల్ల వంట చేసుకోగలుగుతున్నామా, దేనైనా తగలెడుతున్నామా అనేటువంటి విషయం ఎలాగైతే ఆధారపడి ఉంటుందో, అలాగే శనైశ్వరుడు కూడా మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి ఆయన బ్రహ్మాండంగా ఉపయోగపడతాడు. సాధారణంగా చాలామందికి తెలియక ఏమనుకుంటారంటే, శని ఎంతసేపు కీడే చేస్తాడు, పాడు చేస్తాడు, నష్టపరుస్తాడు, ఏదో అయిపోతుంది, లేకపోతే ప్రమాదాలు, యాక్సిడెంట్లు, శస్త్రచికిత్సలు ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ మంచి కూడా చేస్తూ ఉంటాడు. అయితే మనం ఇప్పుడు శని చేసే మంచి ఏమిటి, శని చేసే చెడు ఏమిటి, రెండు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంచి ఏమిటి అంటే కనుక ముందర మంచి చెప్పుకుందాం. ఒకటి, మీకు విద్య పట్ల ఆసక్తి కలగాలన్నా, తపన కలగాలన్నా, ఆసక్తి కలగాలన్నా, లేదా శ్రమ పడాలన్నా, చదువుకోవడానికి కష్టపడాలన్నా, కష్టానికి కారకుడు శని. సాధారణంగా చదువు సులువుగా రాదు కదా, బాగా కష్టపడితే కానీ చదువు రాదు. కష్టం అంటే ఏంటి? కాన్సన్ట్రేషన్ చేయగలగాలి. అలాంటి స్థిరత్వాన్ని ఇచ్చేటటువంటి ఆయన పేరులోనే స్థిరత్వం ఉంది. స్థిరుడు అంటారు. శనీశ్వరుడు మరో పేరు స్థిరుడు. అందుకని శనివారాన్ని స్థిరవారం అని కూడా అంటూ ఉంటారు. అంచేత అలాంటి కారకుడు ఉద్యోగరీత్యా కానీ వివాహరీత్యా కానీ స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని ఇచ్చేటటువంటి వాడు శని. సాధారణంగా గవర్నమెంట్ జాబ్ అంటే మనకు బాగా స్థిరం కదా. అలాంటి గవర్నమెంట్ జాబులు ఇవ్వాలన్నా కూడా శని బలం కావాలి. అలాగే వైవాహిక జీవితం అనేటటువంటి స్థిరత్వం అంటే ఒకే అమ్మాయితో లేదా ఒకే అబ్బాయితో జీవితాంతం అన్యోన్యంగా కాలం గడపడానికి కావాల్సిన బలాన్ని ఇచ్చేవాడు శని కూడా.
ముఖ్యంగా వ్యాపారాలు, విశేషంగా వ్యాపారాలు రాణించి యోగించి ఒకే వ్యాపారంలో మంచి స్థాయికి వెళ్ళాలన్నా కూడా, ఎందుకంటే కష్టానికి కారకుడు లేదా అనేక రకాల వ్యవహారాలకు కారకుడు శనీశ్వరుడు కాబట్టి శని. అలాగే ఐరన్కి సంబంధించిన రిలేటెడ్గా ఉండే రంగాలన్నిటికీ కారకుడు శనీశ్వరుడు. ఆరోగ్యానికి కారకుడు, మృత్యుకారకుడు, రోగకారకుడు, భయకారకుడు, ఇవన్నీ కూడా శనీశ్వరుడే. కాబట్టి మన జీవితంలో ఎటువంటి ప్రమాదాలకి గురవ్వకుండా ఉండాలన్నా, శత్రువులకి లొంగకుండా ఉండాలన్నా, కోర్టు సమస్యల వివాదాలు రాకుండా ఉండాలన్నా కూడా శని బలం చాలా ముఖ్యం. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు విదేశాలకి శనికి పెద్ద సంబంధం లేదేమో అని. అలాగే శని ఏం ఫలితం ఇస్తాడో రాహు అదే ఫలితం ఇస్తాడు, రాహు ఏం ఫలితం ఇస్తాడు శని అదే ఫలితం ఇస్తాడు. అయితే అది ఏమిటంటే కనుక ఈ రాహు విదేశీ కారక వ్యవహార కారకర్త అవుతాడు కాబట్టి ఆయన ప్రభావం రీత్యా కూడా చూసుకున్నా కూడా శని బలంగా ఉంటే ఖచ్చితంగా విదేశీయాన స్థిర యోగ్యతలు కూడా కలుగుతూ ఉంటాయి అని ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక రకాల శుభ ఫలితాలు కలగజేయడానికి శని కారకత్వం అయితే, ఇబ్బందులు కూడా కలగజేసేవాడు. అంటే ఇప్పుడు ఏవైతే శుభాలు ఉన్నాయో అవన్నీ పాడు చేసేవాడు కూడా శనీశ్వరుడే. ధనం లేకుండా చేస్తాడు, అనారోగ్యానికి కారకత్వం చేస్తాడు, మనశ్శాంతి లేకుండా చేస్తాడు, పడిపోవడాలు, దెబ్బలు తగలడాలు, కాళ్ళకి సంబంధించినటువంటి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ నొప్పులు, మంటలు, అరికాళ్ళ మంటలు, వీటన్నిటికీ కారకత్వం అంతా కూడా శని. తలబాధలు, శిరోబాధ, దీర్ఘకాలిక రోగాలు, అనవసరమైన వ్యసనాలకి అన్నిటికీ కూడా కారకత్వం. అంటే అవన్నీ బాగోలేకపోతే ఇస్తాడనమాట. బాగుంటే శుభ ఫలితాలు ఎలా ఇస్తాడు, బాగోలేకపోతే అలాంటి ఫలితాలు ఇస్తాడు. తీవ్ర ధన నష్టము, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి క్లేశాలు, లేదా ఎవరో ఒకరు వచ్చి మీ మధ్య పుల్లలు పెట్టడాలు, ఇలాంటివన్నిటికీ కలక కారకత్వం కూడా శని బాగోకపోవడం వల్ల జరుగుతూ ఉంటాయి అని. పెద్ద పెద్ద జీవితంలో వచ్చే మలుపులన్నీ కూడా శని వల్ల కలుగుతూ ఉంటాయి. కాబట్టి శని యోగించాడా చాలా అద్భుతం, యోగించలేదా ఇబ్బందులు అలాగే ఉంటాయి. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయండి. అయితే ఏ ఏ రాశుల వారికి ప్రస్తుత కాలంలో ఇబ్బందులు ఉన్నాయి, ప్రతిబంధకాలు ఉన్నాయి, వాటికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ రకంగా వ్యవహారం చేసుకుని వీటి నుంచి బయటపడి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్నట్లయితే కనుక ప్రస్తుత కాలంలో శని మారాడు. మొన్నే మీనంలోకి వచ్చాడు. ఈ ఇప్పుడు ఉగాది దాటిన వెంటనే మీనంలోకి వచ్చాడు. అయితే వచ్చిన వెంటనే ఖచ్చితంగా తీవ్ర ప్రభావాన్ని అయితే ఖచ్చితంగా చూపిస్తాడు. అందుకనే సాధారణంగా మీనరాశి వారికి, మేషరాశి వారికి ఎక్కువ ప్రభావం ఈ ప్రస్తుత కాలంలో ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి కూడా ప్రభావం ఉంటుంది, కానీ కాస్త తగ్గుతుంది గతంతో పోల్చుకుని. గతంలో కుంభలోంచి మీనంలోకి వచ్చాడు కదా, అంచేత జన్మంలో ఉన్నప్పుడు విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తాడు. చాలామందికి అర్థం కాదు, ఏమండి ఇది ద్వితీయంలో ఉండడం అంటే ఏంటి, జన్మలో ఉండడం ఏంటి, వ్యయంలో ఉండడం అంటే ఏంటి, వాటికి వీటికి తేడాలు ఏంటి, ప్రభావాలు ఎలా మారతాయని సింపుల్ ఎగ్జాంపుల్తో చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఆరు బయట ఉన్నాం రోడ్డు మీద, మనకి ఎండ ఎప్పుడు ఎక్కువగా తగులుతుంది, ఎప్పుడు మనం మాడిపోయి మలమల అయిపోతాము అంటే పొద్దున చూడండి సూర్యోదయం అవుతుందండి ఆరు గంటలకి సూర్యుడు వస్తాడు, కానీ మనకేం పెద్ద ప్రభావం ఉండదు, కొంచెం ప్రభావం ఉంటుంది. ఎనిమిది అవుతుంది కొంచెం తట్టుకోలేకపోతాం, పది అవుతుంది ఇంకా తట్టుకోలేకపోతాం, ఒంటి గంట అయ్యేసరికి మాడిపోతాం, ఆఖరికి శోష వచ్చి పడిపోతాం కూడా, అవునా కదా. అలాగే మళ్ళీ సాయంత్రం నాలుగు అయ్యేసరికి తగ్గుతుంది, సాయంత్రం ఆరు అయ్యేసరికి బాగా తగ్గిపోతుంది, అవునా కదా. అలాగే ఎలాగైతే పొద్దున్న ఎండ ప్రారంభమై మధ్యాహ్నానికి బాగా తీవ్రంగా ప్రభావం చూపించి సాయంకాలానికి పరిసమాప్తి ప్రశాంతంగా ఉంటుందో, అలాగే ఏలినాటి శని కూడా వచ్చేటప్పుడు స్వల్పంగా ప్రారంభమై పది దాటిన తర్వాత ఎలాగైతే తీవ్ర రూపం దాలుస్తుందో అలాగే జన్మంలోకి వచ్చినప్పుడు అంటే ఆ రాశిలోకి వచ్చినప్పుడు మీనంలోకి వచ్చినప్పుడు ఎక్కువ ప్రభావం చూపించి మళ్ళీ కుంభంలోకి వచ్చినప్పుడు తగ్గి చివరికి వచ్చేసరికి ఆరేసరికి మళ్ళీ ఎలాగైతే ప్రభావం అలాగనమాట. చేత మధ్యలో ఉన్నప్పుడు ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కదా. అందుకని మీనరాశి వారికి బాగా తీవ్రంగా ప్రభావం. మేషరాశి వారికి పొద్దున్న ఎండ ఎలాగైతే పది గంటలకు చార్జ్ చార్జిపోతుందో అలాగా అలాగే మేష మీనరాశి వారికి ఎక్కువ ప్రభావము, అలాగే తగ్గుతూ ఉండే కొలది ప్రభావం తగ్గుతున్నట్టుగా కుంభరాశి వారికి తక్కువ ప్రభావం చూపిస్తుంది అని. కాబట్టి ముఖ్యంగా ఎవరెవరికి మేషరాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. కానీ కుంభరాశి వారికి తక్కువ ఉంది, మిగతా రాశుల వారికి ఎక్కువ ఉంది. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఎండ ప్రభావం ఎండ ప్రభావం, అలాగే శని ప్రభావం శని ప్రభావం కదా. అయితే వీటి ప్రభావం మళ్ళా మీకు కోణ ప్రభావం చూసుకున్నట్లయితే కనుక వీళ్ళకి మీ ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో అష్టమ శని, అలాగే ధనుస్సు రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని ప్రారంభమైంది. వీళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ ప్రభావం ఉంటుంది అని, తీవ్ర ప్రభావం ఉంటుంది అని. కాబట్టి ప్రధానంగా ఏమిటంటే కనుక కుంభ, మీన, మేష, సింహ, ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఎక్కువ ఇబ్బందులు పడతారు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా. అయితే మిగతా రాశుల వారికి ఏం గొడవ లేదా అండి, ఏ సమస్య లేదా అండి అంటే కనుక అది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే కనుక వాళ్ళ జాతకంలో శని ఎక్కడున్నాడు, ఎవరితో కలుస్తున్నాడు, లేదా ఏ దశ నడుస్తోంది, ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. దానికి ఏం చేయాలి, మనం పర్సనల్ జాతకం ఎలా ఉందో చెక్ చేసుకుని అసలు శని దశలో ఉన్నాడు, ఎక్కడ నడుస్తున్నాడు, శని వల్ల ఏమైనా ప్రభావం ఉందా లేదా తెలుసుకుని దానికి పరిహారాలు చేసుకోవాలి. అయితే గోచార రీత్యా ఖచ్చితంగా ఐదు రాశుల వారికి మాత్రం తీవ్రంగా ఉంది కాబట్టి ఈ ఐదు రాశుల వారు మాత్రం ఇంకా తేలిపోయింది ఆల్రెడీ, ఇంకా ప్రత్యేకంగా లోతుగా అధ్యయనం చేయక్కర్లేదు, తెలిసిపోతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ ప్రభావం, వీళ్ళు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. అయితే పరిహారాలు ఏ రకాలు, ఎన్ని రకాలు ఉన్నాయి, ఏమి చేసుకుంటే ఎక్కువ ఫలితం వస్తుంది అన్నట్లయితే కనుక సాధారణంగా ఏమిటంటే కనుక శాస్త్రం ఏం చెప్పింది ఆ ఫలితం వేరు, మనంతరం మనం చేసుకోలేక అంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు, హోమాలు, రకరకాల జపాలు చేసుకోలేక సామరస్యంగా సింపుల్గా చేసుకునే పరిహారాలు ఏమిటి, ఈ రెండు రకాలు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది అదృష్టం ఏమిటి అంటే కనుక మనకి ఇప్పుడు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున శని త్రయోదశి రాబోతోంది. ఈ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు ఈ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ఈ శని త్రయోదశి సందర్భంగా మేము ఏం చేస్తామంటే మా పీఠంలో గాయత్రి పీఠం మాది వెదురుపాక, మా పీఠంలో ఋత్వికుల ద్వారా సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దాని విధానం ఏమిటంటే పొద్దున్నే చక్కగా కొంతమంది బ్రాహ్మణులు వస్తారు, వాళ్ళ చేత ఎవరైతే గోత్రనామాలు రాయించుకున్నారో వాళ్ళ గోత్రనామాలతోటి చక్కగా శనేశ్వరుడికి సంబంధించినటువంటి మూల మంత్రం ఉంటుంది, దాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది ఆ రోజు. అలాగే శనికి సంబంధించిన తైల మండప ఆరాధన, తిలలు శనీశ్వరుడికి చాలా ప్రీతి కాబట్టి నువ్వులతో కూడుకున్నటువంటి మండపాన్ని వేసి దాంట్లో శనీశ్వరుని ఆవాహన చేసి ఆరాధన చేసి దానికి సంబంధించినటువంటి అర్చనా కార్యక్రమం చేయించడం జరుగుతుంది మండపారాధన ద్వారా. తర్వాత ఏం చేస్తామంటే శనికి సంబంధించినటువంటి తైలాన్ని అంటే కనుక నువ్వుల నూనెతోటి అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. తైలాభిషేకం అంటారు దాన్ని. మహన్యాసపూర్వక తైలాభిషేకాన్ని బ్రాహ్మణులు చక్కగా చేస్తారు.
అది అయిన తర్వాత ఏం చేస్తారంటే కనుక తర్పణాలు ఉంటాయి. అంటే ఇందాక జపం చేశారు కదా కొన్ని లక్షల జపం, దానికి సంబంధించి తెల్ల తర్పణాలు చేస్తారు బ్రాహ్మలు. అది అయిన తర్వాత శనికి సంబంధించిన మూల మంత్రంతో, నవగ్రహ మంత్రాలతోటి, మృత్యుంజయ మంత్రాలతోటి, అలాగే రుద్ర మంత్రాలతోటి చక్కగా హోమాన్ని చేస్తారు. చేసి అవన్నీ పూర్తయిపోయిన తర్వాత ఎవరైతే గోత్రనామాలతో నమోదు చేయించుకున్నారో వాళ్ళకి ప్రసాదాలు, ఈ సంబంధించినటువంటి ప్రసాదాలను కూడా పంపుతారు. దానివల్ల ఏమిటంటే సంపూర్ణ శనిగ్రహ దోషం తొలగి విశేషమైనటువంటి అను అనుకూలత కలిగి విశేషంగా రాణిస్తుంది. ఇది మొట్టమొదటి అద్భుతమైనటువంటి ప్రక్రియ. అంటే శాస్త్రం చెప్పినటువంటి విషయం, జపతర్పణ హోమ పూజ అభిషేకం చ తద్దానం చాలి కదా. అంచేత ఆ రకంగా శాస్త్ర ప్రమాణంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నూటికి నూరు శాతం ఆ దోషం తొలగి ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ పూర్తిగా తొలగి మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇది ప్రధానమైన విషయం. లేదండి అవన్నీ మా వల్ల అవ్వదు, మేము డబ్బులు ఖర్చు పెట్టుకోలేము, మా వల్ల ఏం కాదు, మేము ఏదో సింపుల్గా ఏదైనా మాకు తోచిన పరిహారం మేము చేసుకుందాం అనుకుంటున్నాం, ఏం చేయాలండి? అయితే దీనికి సాధారణంగా ఏమిటి అంటే కనుక కలవు కలియుగంలో ఏమిటారంటే కనుక అంతా కూడా ఎవరైతే ప్రార్థన చేస్తారో, లేదా కలియుగంలో ఉండేటువంటి ధర్మం ఏంటంటే కనుక కలవ స్మరణాన్ని ముక్తి అన్నారు కదా, అంచేత స్మరణ మాత్రం సంతుష్టాయి నమో నమః. ఏ భగవంతుడైనా సరే స్మరణ చేయడం వల్ల, తలుచుకోవడం వల్ల దాని దోషాన్ని తొలగుతారు. కాబట్టి కాస్త ఏదైనా సరే శనికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలను కానీ, లేదా నవగ్రహ శ్లోకాలని కానీ జపం చేస్తూ లేదా పారాయణ చేస్తూ ఆ యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం, మీ దగ్గర ఏదైనా గుళ్ళో నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడం, లేదా మీకు తోచితే నువ్వుల నూనె ఎక్కడైనా దొరికితే పట్టుకెళ్ళి అక్కడ నవగ్రహాల గుళ్ళో ఆ యొక్క శనీశ్వరుడు యొక్క విగ్రహం మీద అభిషేకం మీ చేతుల్లో మీరు చేసుకోవడం, కుదిరితే నువ్వులు దానాన్ని అక్కడ దగ్గరలో బ్రాహ్మణులు మీకు ఏమైనా దొరికితే ఇవ్వడం. అది కూడా ఎలాగంటే కనుక ఓ చక్కని స్టీల్ పళ్ళెం తీసుకుని అందులో ఒక నల్లని గుడ్డ వేసి దాని మీద కొంచెం నువ్వులు, ఎక్కువ వేయకూడదు, కొంచెం నువ్వులు వేసి తమలపాకు మీద నువ్వులు వేసి కొంచెం నువ్వులు వేసి బెల్లం మొక్క ఒక పావు కేజీ బెల్లం మొక్క ఒక వాసం మీకు పెట్టి చక్కగా దాంట్లో తోచినటువంటి దక్షిణ విశేషంగా అందులో పెట్టి అది పళ్ళెంతో సహా స్టీల్ పళ్ళెంతో సహా బ్రాహ్మణికి ఇచ్చేసేసేయాలి. అలా ఇచ్చేయడం వల్ల కాస్త శని దోషం తొలగుతుంది అయ్యా అని. కాబట్టి ఆ రకంగా కూడా పరిహారం చేసుకోవచ్చు. ఇవన్నీ ఏమీ చేయలేరా, కనీసం ఇంట్లో కనీసం నువ్వుల నూనెతో దీపం పెట్టి శనీశ్వరుని బాయ్యా నీ దోషం పోగొట్టి మాకు ఆనందాన్ని కలగజేయి, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని కలగజేయని ప్రార్థన చేసుకోవడం. ఈ రకంగా ఏమి చేసినా సరే మీకు సంపూర్ణ శని దోషం తొలగుతుంది. ఇంకొక విషయం, శనీశ్వరుడు దోషం తొలగాలంటే కొన్ని రకాల దానాలు ఇంకా విశేషం. ఇవన్నీ కాదండి అంటే కనుక ఎవరిలో శనీశ్వరుడు ఎక్కువగా ఉంటాడు అంటే కనుక రోగగ్రస్తులైనటువంటి వాళ్ళలో శనీశ్వరుడు యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా రోగంతో అనారోగ్యంతో బాధపడే వారికి మందులు కానీ లేదా మెడిసిన్స్ కానీ దానం చేయడం, లేని వారికి అన్నం పెట్టడం, ఇలాంటి వాటి వల్ల కూడా శని దోషం ఎక్కువగా తొలగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రక్రియలో ఏదో ఒకటి మీరు చేసుకోవడం వల్ల మీ ఈ ముఖ్యంగా ఐదు రాశుల వారికి అంటే కనుక ఎవరు సింహరాశి వారు, ధనుసు రాశి వారు, అలాగే కుంభమీన మేషరాశి వారికి తొలగుతుంది. అలాగే మిగతా ఎవరికైనా సరే జాతకంలో దోషాలు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. దానికి మాకు మీరు మీరు యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా, ఈ కింద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసినా కూడా మీకు జాతకాలు ఎలా ఉన్నాయో చూసి మీకు కూడా శని దోషం ఉందా లేదా చెప్పే ప్రయత్నం చేస్తాం. లేదా ఈ ఇరవై ఆరో తారీఖు జరిగేటటువంటి ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు జరిగేటటువంటి ఈ యొక్క ఏదైతే సంపూర్ణ శనిదోష పరిహార శాంతి ఉందో అందులో మీ గోత్రనామాలు మాకు చెప్పినట్లయితే రాసుకుని మీ గోత్రనామాలతో అన్ని రకాల కార్యక్రమాలు చేయించి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ ప్రక్రియలో ఖచ్చితంగా పాల్గొని ఎవరైతే ఈ యొక్క శని దోషంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ దోషాన్ని సంపూర్తిగా తొలగించుకుని ఆనందాలతోటి, సంతోషాలతోటి, సుఖభోగ్యాలతోటి, సుఖభాగ్యాలతోటి ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇంకా వీటికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం రాబోయేటటువంటి రోజుల్లో చర్చించుకుని తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.